Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో ఇలా హల్వాని ప్రిపేర్ చేసుకోండి. దేవుడికి నివేదనగా అప్పటికప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి 3 కప్పుల దాకా వాటర్ని వేసుకోండి. కప్పు కొలత అనేది కంపల్సరీ అండి. ఈ కప్పుతోనే మనం రెసిపీ అంతా ప్రిపేర్ చేసుకుంటాము. దీని వాటర్ని పూర్తిగా మరిగించేసుకోవాలండి. ఇప్పుడు మనం వేరొక బర్నర్ మీద ఇంకొక బాండిని పెట్టేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ని జీడిపప్పు, బాదం అలాగే కిస్మిస్ని వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని మాత్రమే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాక వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందాక మనం వాటర్ తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతో 1 కప్ దాకా గోధుమ రవ్వని తీసుకోండి. గోధుమ రవ్వ ఈ నేతిలో వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ హల్వా అనేది. ఇవి ఫ్రై అయిపోయాక చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే మనం ఇందాక మరుగుపెట్టుకుంటున్న వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని వాటర్ని అంతా కూడా దీంట్లోకి వేసేసుకున్నాక దీన్ని అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అనేది మనం ముందుగా ఇలా బాయిల్ చేసుకోవడం వలన రవ్వ అనేది చక్కగా తొందరగా ఉడికిపోతుందండి. టైం కూడా సేవ్ అవుతుంది. దీంట్లోనే మనం 1 కప్ దాకా పంచదార కానీ లేదా బెల్లాన్ని కానీ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసేసుకొని రవ్వ అంతా కూడా చక్కగా ఉడకనివ్వాలండి. గోధుమ రవ్వ కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి. మిక్స్ చేసిన కొద్దీ కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ మనకి ఈ విధంగా తయారవుతుంది. దీంట్లోనే మనం దంచి పెట్టుకున్న యాలక్కాయ పొడి వేసేసుకోండి. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే అండి. కొంచెం పల్చగానే ఉంటుంది, అయినా ఏం పర్లేదండి, టేస్టీగా ఉంటుంది. దించబోయే ముందు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. అలాగే దీన్ని ముందుగా దేవుడికి నివేదనగా పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. ఆరే కొద్దీ కొంచెం గట్టిపడుతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.